మనం మంచి విశ్వాసంతో మోకాళ్ళు వేసి నలభై రోజులు ఉపవాసం సమర్పించుకొని నీళ్ళు మోకాళ్ళు చేతులు ఎత్తి సీరియస్గా ప్రార్థన చేస్తాం, నిశ్చయం నాకు జయ జీవితం కావాలి, ఓ హల్లెలూయా అని మోకరించేవాడు వాడు వచ్చా ఏడిచావు. గుర్తు చేసుకోమ్మా, గత పది సంవత్సరాలు ఏనాడన్నా గెలిచాం మనం? అబద్ధం ఆడకూడదు అన్నావు, ఆడేవా? ఉపవాసం అనుకున్నావు, తినేసావా? ప్రార్థన చేసి వచ్చి టీవీ పెట్టావా? నాకు తెలుసురా నీకంత మ్యాటర్ లేదు, వదిలేయి. వాడు చెప్పేది అబద్ధం కాదు, నిజమేదంతా, కానీ అంతా గతం. నీ గతాన్ని నీకు గుర్తు చేస్తూ నువ్వు పాపం చేయలేదా, నువ్వు దొంగతనం చేయలేదా, నువ్వు అబద్ధం ఆడలేదా, నువ్వు వ్యభిచారం చేయలేదా, నువ్వు చూపుల్లో పడిపోలేదా, తలంపుల్లో పడిపోలేదా, ధన వ్యామోహంలో పడిపోలేదా, నువ్వా జైతీవుదా, నువ్వా పరిశుద్ధుడివే, నువ్వా పర్లోకి అలవాయా, నరకంలో కుర్చీ రెడీ చేసా నీకు వచ్చాయి, నీకంత అవకాశం లేదులే, నాతో ఇప్పుడువే నువ్వును, మేము కొన్నాళ్ళు బాగానే ఉన్నాం, ఆ తర్వాత తేడా వచ్చింది, నువ్వు అంతకన్నా పెద్ద వస్తాదు కాదు అని నువ్వు ఏ డేట్ని ఏం చేసావు అన్నీ చెప్తూ ఉంటాడు. అది కూడా ఎప్పుడు తెలుసా, నువ్వు మోకరించినప్పుడే గుర్తు వస్తాయి అన్నీ. గుర్తు రావు, వాడు చేస్తాడు పక్క నుండి. ఇరవై నాలుగు గంటలు దాని ప్రార్థనలో రేయింబగళ్ళు అన్నాడు. ఇరవై నాలుగు గంటలు ఆడు చేసే పని నీ చెవి దగ్గరికి వచ్చి చిచ్చేతలు బా నువ్వు అన్నా సరే సిగ్గేమి లేకుండా అన్ని పక్కనే ఉండి ఏమంటే ఏమంటాడు తెలిసిన మనకు తెలుసు, అమ్మో నిన్న ఏం చేసా మాకు తెలియదు ఏంటి. ఆడన్ని గతం గుర్తు చేసి నువ్వు పరిశుద్ధతలోకి రాలేవు, నువ్వు పరిపూర్ణతను సాధించలేవు, నువ్వు దేవుని ముఖమును చూడలేవు, ఈ తీర్మానంలో నిబద్ధతలో ఈ వైరాగ్యంలో నిలబడలేవు, నీ వల్ల కాదు, వేస్ట్, ఈ లేనిపోని ఆశలు పెట్టుకో. కానీ ఇరవై నాలుగు గంటలు మనల్ని బలహీనపరిచి ధైర్యపరిచి ప్రార్థన కూడా గట్టిగా చేసుకోకుండా మనల్ని వీక్ చేసేవాడు ఎవడో చెప్పండి. ఏం చూపించి? మన గతం, మన గతం. ఆడు సైతాన్ గాడు. ఆడ అది గుర్తు చేసినప్పుడల్లా మనకి పది టన్నుల బలం వల్ల అరటన్నుకు వచ్చేస్తుంది. కొండలను పిండి చేద్దాం అనుకుంటాం కానీ నేను రాయిని కూడా పట్టుకోలేము. అవును నిజమే ప్రభు, బలహీనుని ప్రభా, పాపిని ప్రభా, నిజమే తండ్రి, ఎప్పటికప్పుడే పడిపోతున్నాను ప్రభా. ఆడు చెప్పిన మాటలే చేస్తాం ఇక ప్రార్థన కూడా. ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేసి వెళ్ళిపోతాడు ఆడు. ఇక నెట్టకట్ట బయటపడి దేవుని కృపలో బయటకు వచ్చేపాటికి రెండో ఒకడు వస్తాడు, ఆడి పేరు మనిషి అనండి. ఆడే మాట్లాడతాడంటే నీ వర్తమానం చూసి మాట్లాడతాడు. రా నువ్వు ఆశపడతాకి అర్థం ఉందా, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయిరా, రే నీ ఐక్యూ లెవెల్ ఎంత, నీకున్న ఆస్తి ఎంత, నీకున్న అప్పు ఎంత, నీకున్న ఫ్రెండ్స్ ఎంతమంది, వాళ్ళందులో అచ్చమైన వాడు ఎంతమంది, నిజంగా నీకు బాగుకోలేడు రే, వీళ్ళందరినీ చుట్టు పెట్టుకుని ఎక్కడ బాగుపడతారా, అందరిని పట్టింది ఆశ పెట్టుకోవద్దమ్మా ఊరుకో. వీడు చెప్పేది కూడా నిజమే. మన చుట్టూ ఆ రకంలో ఉన్నారు. మనం పడిపోతే ఆనందపడదాం చూసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
మరి వాస్తవాన్ని వర్తమానం అంతా చూపించి నీ ఎదురుగున్న కొండ చూసి ఎలా ఉందో, మీ ముత్తాతల కాంచి ఉన్న కొండ ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందిరా, నువ్వు లేని పని ప్రార్థన చేస్తున్నావు. నిజమే నిజమే, మా తాతల కాంచి ఉందంట. మన వర్తమానమును చూపించి కష్టం అంటూ మనల్ని బలహీనపరిచేవారు ఎవరు? మనుషులు. మన గతాన్ని చూపించి బలహీనపరిచేవాడు ఎవడో? ఏళ్ళ టైపులోనే మాట్లాడితే యేసుప్రభు ఎందుకు దేవుడు అవుతాడు మరి? స్తోత్రం చెప్పండి. మన గతమును చూపించి మనల్ని బలహీనపరిచేవాడు సాతానైతే, మన వర్తమానాన్ని చూపించి మన ధైర్యమును చెడగొట్టేవాడు మన చుట్టుపక్కల మనుషులైతే, మన భవిష్యత్తును చూసి మనతో మాట్లాడుతున్న ఒకే ఒక్క దేవుడు, మన భవిష్యత్తును చూడగలిగిన వాడు, మన భవిష్యత్తును నిర్దేశించగలిగిన వాడు, భవిష్యత్తులో మనం ఏమై ఉండబోతున్నామో నిత్య సంకల్పంలో ఏర్పాట్లో ముందుగా డిజైన్ చేసిన వాడు. నీ వర్తమానాన్ని చూసి కాదు, నీ గతకాలపు ఫెయిల్యూర్ చూసి కాదు, రాబో దినములలో నీ పట్ల తాను చేయబోతున్న కార్యమును ఇప్పుడు చూసి మాట్లాడగలుగుతున్నవాడు ఒక్కడే, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కొడితే మంచి కొట్టండి, లేకపోతే మానేసేయండి. సప్పుడు సప్పుడు దెబ్బలు కొట్టబాకండి. నోటితో స్తుతిస్తూ చప్పట్లు కొట్టండి. నోరు తెరిచి స్తోత్రం చెబుతూ చప్పట్లు కొట్టండి. కొట్టాలి మంచిగా. Praise the Lord. నీ వర్తమానమును చూసి కాదు, నీ గతమును చూసి కాదు, నువ్వు పడిపోయిన దాన్ని బట్టి కాదు, నువ్వు ఓడిపోయిన దాన్ని బట్టి కాదు, నువ్వు భయపడుతున్న దాన్ని బట్టి కాదు, నువ్వు దాక్కున్న దాన్ని బట్టి కాదు, భవిష్యత్తులో తన హస్తము నుండి ఎంతగా పెట్టబోతుందో, ఏ స్థలానికి తీసుకెళ్ళబోతుందో, ఏ వాగ్దానం నెరవేర్చబోతుందో, ఏ సింహాసనం పోతుందో, నీ భవిష్యత్తును చూసి నీతో మాట్లాడుతున్న వాడు ఒకడున్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నేటికి దేవుడే, ఎప్పటికీ దేవుడే, భవిష్యత్తుకు దేవుడే, నీ భవిష్యత్తుకు దేవుడే. మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడనై సదాకాలము నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. ఆయన నీ గతం చూసి మాట్లాడు. నిజమే, నువ్వు ఫెయిల్ అయిపోయావు, తీర్మానం చేసుకుని పడిపోయావు, నిజమే. పరిశుద్ధపరచబడి మళ్ళీ పంది వల్లే బురదలో దొర్లావు, నిజమే, అబద్ధం కాదు. వాడు చెప్పిన గతం అంతా నిజమే, కానీ నా దేవుడు గతాన్ని కూడా మార్చివేయగలడు. హల్లెలూయా చెప్పండి. గతాన్ని ఎట్ట మారుతాడు చెప్పండి? బుద్ధి ఉందా? ఏ మాట మాట్లాడుతున్నావు నువ్వు అంటావా? గతం అంటే ఏంటిది? నేను చేసిన పాపాలు అవన్నీ మరకలుగా ఉన్నాయి. యేసు రక్తం కడగగలగదా లేదా? మరి గతం కూడా పోయినట్టేగా. నువ్వు ఎందుకు ఎక్కువ బాధపడుతున్నావు? యేసు రక్తం చేసి స్తోత్రం చెప్పు ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిగా చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా.
నీ భవిష్యత్తును నిర్దేశించగల దేవుడు ఒకడున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన మాట్లాడే దేవుడు, ఆమేనని చెప్పండి. ఆయన అబద్ధం మాట్లాడు, ఆమేన్ చెప్పండి. ఎగతాళి చేయడు, హేళన చెయ్యడు, ఎటకారం ఆడడు, వ్యంగ్యం ఆడడు. నీ గతమును బట్టి కాదు, నీ వర్తమానమును బట్టి కాదు, నీ భవిష్యత్తును చూసి మాట్లాడుతున్నాడు. భవిష్యత్తును నువ్వేం అవ్వబోతున్నావో చూసి మాట్లాడుతున్నాడు. ఆ మహిమను చూసి మాట్లాడుతున్నాడు. ఆ విజయవంతమైన స్థానమును చూసి మాట్లాడుతున్నాడు. జనములకు తండ్రిగా నిన్ను చూసి మాట్లాడుతున్నాడు. ఆయన చూస్తాడు కనుక మాట్లాడుతున్నాడు. అది ఇంకా మనం చూడలేదు కనుక నమ్మలేకపోతున్నాం. నేనేమంటున్నాను, భవిష్యత్ అంతా మనకు అర్థం అవ్వకపోయినా, మనం చూడలేకపోయినా యేసు ప్రభు చూడగలడు అని నమ్మకం ఉంటే పోనీ ఫిక్స్ అయిపో. విమానం విమానంలో కూర్చున్నాం, మనం బయలుదేరిన దగ్గర నుంచి గమ్యానికి ఆ మబ్బుల్లో మేఘాలు వెళ్ళిపోతున్న రూట్ మనకు అర్థమైద్దా? కిటికీ సీటు సంపాదించుకొని అసలు ఎటు వెళ్తున్నా అంటే ఒక కొట్టు కనపడతలేదు, కుదిరిద్దా? నేను అంటున్నాను, ఆ మేఘాలలో జాడ కనుగొనాలని ట్రై చేయటమే పిచ్చి పని. ప్రశాంతంగా రిలాక్స్ అయ్యి కూర్చుంటే బెటర్. ఆ పైలట్ ఉన్నాడు, తనకు సరిగ్గా ట్రైనింగ్ ఉంది, ఆ రాడార్ సిస్టమ్ ఉంది, పద్ధతిగా తీసుకెళ్తాడు. మనం గడికోసారి కిటికీ రెక్కలు తీసేసి నేను ఎంతకీ ఊరు కనపడతలేదు, ఎటు తీసుకెళ్తున్నాడు రేడు. నడిపించేవాడికి తెలుసా నాన్న నీకు ఎందుకు టెన్షను? నువ్వు ఒక బటన్ నొక్కితే కుర్చీ వెనక్కి వెళ్తా, దర్జాగా రిలాక్స్ అవ్వు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. విశ్వాసం ఉంటే చెప్పండి, లేకపోతే సైలెంట్గా ఉండండి పర్లేదు. మంచిగా చెప్పండి గట్టిగా. ఓడిపోయిన గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. భార్య బిడ్డలని కాపాడుకోగలనా లేదని బెంగతో ఉన్నవాడితో మాట్లాడుతున్నాడు. ఒక న్యాయాధిపతి అయిన నేను నా ప్రజలకు జయం ఇవ్వలేకపోతున్నాననే వేదనతో ఉన్నవాడితో మాట్లాడుతున్నాడు. నా ప్రజలకు నాయకుడికి అభిషేకించబడి వారి ధనమాన ప్రాణములు కాపాడుకోలేకపోతున్నానే, అయ్యో ఫిలిష్తీయులపై ఎప్పటికి పై చేయి సాధించేదనో కదా, అయ్యో ఎప్పటికి గెలుపు వస్తుందో కదా, దేవుడు మాకు మళ్ళీ తోడుగా వస్తే బాగుండు కదా అని గుండెలు బాదుకొని ఏడుస్తున్న ఒకరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని? పరాక్రమము కలిగిన అంటే ఏమని? గతాన్ని చూసి మాట్లాడుతున్నాడా చెప్పండి? భవిష్య భవిష్యత్తు లే వర్తమానం చూసి మాట్లాడుతున్నాడా? ఆయన ఏం మాట్లాడుతున్నాడు చెప్పండి? భవిష్యత్తును చూసి. అంటే భవిష్యత్తులో ఏమి రాబోతున్నాయి చెప్పండి? భవిష్యత్తులో ఏమి రాబోతున్నాయి? విజయం రాబోతుంది, భవిష్యత్తులో ఆధిపత్యం రాబోతుంది, భవిష్యత్తులో ధన ఘనత రాబోతుంది. అంతా చూసి అమ్మో నువ్వు మామూలుడు కాదయ్యో, పరాక్రమము కలిగిన బలాఢ్యవి.
ఒక మాట, నీ దేవుడు నిన్ను చూడగలడా? జవాబు చెప్పండి కొంచెం. నీ పరిస్థితులన్నీ చూడగలడా? నీ భవిష్యత్తును కూడా చూడగలడా? ఆయన ఇప్పుడు మాట్లాడగలడా? మరి చూస్తే ఏం మాట్లాడతాడు? ఆ భవిష్యత్తును చూసిందాన్ని కదా మాట్లాడతాడు. గతమే మాట్లాడితే దేవుడు ఎందుకు? గత సంవత్సరం ఏం జరిగింది నేను కూడా చెప్తాను, మళ్ళీ సంవత్సరం ఏం జరుగుతుందో చెప్పలేను అంతే. గతం చెప్పడానికి మన పెద్దలు చాలు, వర్తమానం చెప్పడానికి మన చుట్టుపక్కల జనం చాలు, భవిష్యత్తును చెప్పడానికే దేవుడు కావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రపంచ భవిష్యత్తును వేల సంవత్సరాల క్రితమే చెప్పిన వాడు ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు వారు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి గట్టిగా.